అన్నవరం పోలీస్ స్టేషన్ పరిధిలో రానున్న సంక్రాంతి సంప్రదాయ వేడుకల ముసుగులో జూదం ఆడొద్దని ప్రజలను స్టేషన్ ఇన్స్పెక్టర్ కిషోర్ బాబు తాజాగా హెచ్చరించారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు శాసనసభ నియోజకవర్గం శంఖవరం మండలంలో సంక్రాంతి వేడుకల సందర్భంగా సాంప్రదాయ క్రీడల ముసుగులోకి కోడి పందాలు, పేకాట్లు, గుంటాటలు వంటి చట్టవిరుద్ధమైన జూద క్రీడలను నిర్వహిస్తే ఆ జూద నిర్వాహకులపై కఠిన చర్యలు తీసుకుంటామని కిషోర్ బాబు హెచ్చరించారు. ఈ మేరకు ఆయన శుక్రవారం సాయంత్రం సామాజిక మాధ్యమాల్లో ఒక ప్రకటనలు విడుదల చేశారు. అంతేకాకుండా ఆ సంక్రాంతి పండుగల సందర్భంగా సొంతూళ్లకు విడిచి బంధువుల ఊళ్ళకు వెళ్లేవారు అందరూ ముందుగా తమ పోలీస్ స్టేషన్లో సమాచారాన్ని తెలియజేస్తే వారి ఇళ్లలో దొంగతనాలు జరగకుండా ముందస్తుగా వారి ఇళ్లలో సీసీ కెమెరాలు, పోలీసు పహారాలను ఏర్పాటు చేస్తామని ఎస్ఐ హామీ ఇచ్చారు. ముఖ్యంగా యువత పండగ వాతావరణంలో మద్యం సేవించి హడావిడిగా తమ వాహనాలను నడిపి ప్రమాదాలు చేయకూడదని, ప్రమాదాలకు కారణమైన వారిపై కేసులు నమోదు చేయడమే కాకుండా వారి వాహనాల అనుమతులను రద్దు చేస్తామని అన్నవరం పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ కిషోర్ బాబు హెచ్చరించారు.
ఎస్ఐ అన్నవరంగా గ్రామ ప్రజలందరూ కూడా, శంఖవరం మండల గ్రామ ప్రజలందరూ కూడా ఈ సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే ఈ సంక్రాంతి పురస్కరించుకుని ప్రతి ఒక్కరూ కూడా సాంప్రదాయ క్రీడలు మాత్రమే ఆడుకోవాలి. అంటే ఆ ముగ్గుల పోటీలు కానీ, ఆటల పోటీలు, క్రికెట్, కబడ్డీ ఇలాంటి సాంప్రదాయ క్రీడలు మట్టి ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. పెద్దమ ఏవైనా కోడి పందాలు కానీ, పేకాట కానీ ఇవన్నీ కూడా హైకోర్టు పూర్తిగా నిషేధించబడింది. ఈ సంక్రాంతి పురస్కరించి ఎవరు కూడా వాటి జోలికి ఎవరు వెళ్ళొద్దు. వాటిపైన పూర్తిగా మేము నిఘా ఉంచడం జరుగుతుంది. ప్రతి ఒక్క చోట కూడా పోలీసు అన్న వాళ్ళు వాటిని ఆపడం జరుగుతుంది. ఈ వేరే ఊరి నుంచి వచ్చిన వాళ్ళు కూడా, బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ అతివేగంగా డ్రింక్ చేస్తూ ప్రయాణించడం కానీ, అతివేగంగా ప్రయాణించడం కానీ, వేగంగా నడిపి వేరే వాళ్ళ కుటుంబాల విషాదం నింపవద్దు. అలాగే బయట నుంచి ఇక్కడ నుంచి బయటకు వెళ్తున్నా, మన ఊళ్ళో నుంచి బయటికి చుట్టాల ఇంటికి బయటికి వెళ్తున్న వాళ్ళు ఇంటికి తాళాలన్నీ కూడా వేసుకొని, అలాగే మాకు కూడా ఒక విషయం తెలియవచ్చి, సార్ మేము పలానా చోటకి వెళ్తున్నాం, ఇన్ని రోజులు పండుగ ఇన్ని రోజులు ఉంటాం, కొద్దిగా మా ఇంటి వైపు నిఘా ఉంచండి అంటే మేము నైట్ కానీ పగలు కానీ గస్తీ బీట్లో నాకు తిప్పుతూ ఉంటాము. దానివల్ల మన దొంగతనాలు అవన్నీ కూడా దాన్ని ఆపడం జరుగుతుంది. ఈ